అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. భోగి అంటేనే ఏదో తెలియని మెమరీస్, చాలా ఆనందంగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. చూడండి, మా ఊరు మొత్తం గుంకలాం అది. చూడండి, ఈ భోగి మంటలు అయితే ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటారు. ఆ ఎంటర్టైన్మెంటే వేరే లెవెల్. చాలా ఫీలింగ్స్ అయితే, మెమరీస్ కూడా అలా మనం పెరిగే కొద్ది అన్నీ కోల్పోతూ ఉంటాం. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. Thank you.